Star hospital ఆధ్వర్యంలో ఆర్థో 360 వాకథాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వాకథాన్ నానక్ రామ్గూడలోని స్టార్ హాస్పిటల్ నుంచి ఖాజాగూడ వరకు సాగింది. ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడిపేందుకు ప్రతి ఒక్కరూ శారీరక వ్యాయామం చేయాలన్నారు స్టార్ హాస్పిటల్ వైద్యులు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి డాక్టర్ కామినేని శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
360 degrees orthopaedics అనే ప్రోగ్రామ్కి మార్నింగ్ వాక్కి, రేపు డాక్టర్స్ డే, ఇవాళ వాక్ అని ఈ ఆర్థోపెడిక్స్ సర్జరీ వలన వచ్చే బెనిఫిట్స్ ఆ పేషెంట్ అందరూ వచ్చి వాక్ చేస్తున్నారు. This is awareness program. చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కానీ చేయరు. చేయించుకుంటే ఉన్న benefit will become just normal అయిపోతారు. అందుకని ఒకసారి చేయించుకుంటే బాగుంటుంది అవేర్నెస్ అని ప్రసారం చేసే ప్రోగ్రాము. అందులో మార్నింగ్ వాక్ ఒకసారి వాళ్ళందరూ డిజేబుల్ అయిపోయి మళ్ళా పూర్తిగా మామూలు మనుషులాగా నడవగలుగుతూ అది సొసైటీకి చూపిస్తానికి చేసిన ప్రోగ్రాం చాలా మంచి ప్రోగ్రాం. దాంట్లో పార్టిసిపేట్ చేస్తాను చాలా.
మేము Doctor Shashikanth, Doctor Ved Prakash and myself ముగ్గురము టీమ్ లాగా లాస్ట్ 12 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం ఇక్కడ. Not only joint replacement surgery, sports injuries, ఆర్థోపెడిక్స్లో spine related problems, దాని తర్వాత ఫ్రాక్చర్స్, మెయిన్గా మేజర్ మల్టిపుల్ యాక్సిడెంట్స్ అయిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు దీంట్లో. అంటే సర్జరీ బాగా అయ్యి రికవరీ అయిన తర్వాత ఆల్మోస్ట్ నియర్ నార్మల్ లైఫ్కి వస్తారు. But everything takes time to heal. అంటే ఇమ్మీడియట్గా కాదు, ఒక 6 వీక్స్ తర్వాత జనరల్గా మోస్ట్ ఆఫ్ the orthopaedic పేషెంట్స్కి మొబిలిటీ అనేది వచ్చేస్తుంది. ఫ్రాక్చర్స్ అవుతే ఒక 3 months to 6 months పడుతుంది హీలింగ్ అయిన తర్వాత, mainly lower limb injuries. So దీని వలన మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అసలు ఆర్థోపెడిక్ ఇంజరీస్ అవ్వకుండా మన ప్రివెన్షన్ అనేది కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో ఈ సదస్సు మనము ఆర్గనైజ్ చేసుకున్నాము.